తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు Shivarudra Sadu గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
ఆషాఢం సందడి మొదలైపోయింది. అయితే బోనాల జాతరలో భలే హడావిడిగా ఉంటుంది. అమ్మవారి రూపం చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. పోతురాజుల విన్యాసాలు చూస్తాం, అలాగే శివశక్తులు జోగినులను కూడా చూస్తామండి. ఓవైపు సాధారణ ప్రజలు ఎవరైతే ఉంటారో అమ్మవారికి బోనాలు సమర్పించేవాళ్ళు. ప్రధానంగా మాట్లాడుకునేది ఈ శివశక్తులు కావచ్చు, జోగినులు కావచ్చు. అసలు వీరు ఎవరు? వీరికి ప్రత్యేకంగా దేవుడితోనే కళ్యాణం జరుగుతుంది అని అంటారండి. అసలు ఏమిటి ఈ వివరాలు తెలియచేయండి.
అయితే అమ్మా మంచి ప్రశ్న అడిగారు. జోగినీలో వ్యవస్థ కంటే ముందు మన దగ్గర అమ్మ యోగిని వ్యవస్థ ఉండేది.
యోగిని,
యోగిని, యోగులు అంటారు. ఈ యోగుల వ్యవస్థలో కూడా బాగా గమనించి డెప్త్గా వెళ్తే ప్రశ్న ఇప్పట్లో 1980 తర్వాత అర్థం కాదు, 80కి ముందు వివరణ చెప్తున్నాము. సాధువులు, సాధ్వికులు, అఘోరాలు, అఘోరీలు, పురుషులు, సిద్ధ పురుషులు, వీళ్ళందరూ ఉంటే ఇప్పుడు సాధువులు, సాధ్వికులు ఆడవాళ్ళు, అఘోర, అఘోరి ఆడవాళ్ళు, ఆడ మగ, ఇలా యోగులు ఉండేటవారు కదమ్మా. మనం అంట పెద్ద యోగి అంట, పెద్ద గురువులంట, వాళ్ళు ఎంతో సంపాదించారంటాం కదా.
అని మాట్లాడుకుంటారు.
అలా శ్రీ మహామూర్తులు కూడా, మూర్తులు కూడా అంత స్థాయికి వెళ్ళిన వాళ్ళని యోగినీలు అంటారు.
ఓ యోగిని
ఈయన గారిని యోగుడు అన్నట్టుగా ఈవిడని యోగిని అని అంటారు. అది రాను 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 యోగిని అని అనడానికి గల అంతరార్థం తెలుసుకోవాలి. దైవాధీనంకి దగ్గర ఉన్న వాళ్ళు, భక్తి, శ్రద్ధ, వివరణ, గొప్పతనము, మంచితనము, సౌభాగ్యాలు, సమాజం, మంచి చెడులు కదా.
పూర్తిగా లేనివని.
ఇలా ఉన్నప్పుడు రాను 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 వ్యవస్థలో మార్పులు చాలా జరుగుతూ వచ్చాయి. జోగిని వ్యవస్థ ఎలా వచ్చిందంటమ్మా, యోగినీల నుంచి జోగిని వ్యవస్థ వచ్చింది. ఇప్పుడు చాలామంది ఒప్పుకోరు, దానికి వివరంగా నేను సిద్ధమే ఆన్సర్లు వేయడానికి. యోగిని వ్యవస్థ పవిత్రంగా వస్తూ వస్తూ జోగిని వ్యవస్థ ఎలా వచ్చిందంటే, యోగిని వ్యవస్థలోనేమో కూర్చొని ఒక సంస్థానాన్ని అధిష్ఠించి పీఠం కానీ తర్వాత ఇంకేదైనా కూడా భక్తి శ్రద్ధలతో చెప్పేది. ఇప్పుడు ఆ వివరణలు తగ్గడం చేత సమాజానికి సేవ విషయంలో బయటకు వచ్చారు వీళ్ళు. ఈ వ్యవస్థని 1983లోనే మన దగ్గరికి అమలు చేశారు.
ఓ ఓ
అంతకుముందుకు వీళ్ళు ఎక్కడ ఉండేవాళ్ళు అంటే ఒక సంస్థానంలోనే ఉండేవాళ్ళు. జోగినికి సంబంధించిన ఈ విషయాలలో ముఖ్య పాత్ర ఏంటంటమ్మా, ఒక రాజు ఒక వివరణ కోసం ఎన్నుకునేవాళ్ళు. ఎన్నుకున్న తర్వాత వారిని పవిత్రముగా ఉంచడానికి అని చెప్పేసి వాళ్ళకి ఒక దేవతా స్థానాన్ని ఏర్పరచడం చేత మిగతా వాళ్ళు వారిని అపవిత్రముగా చూడకూడదు అన్న విషయమే ఈ అంతరార్థానికి ముఖ్యమైన కారణం. ఇప్పుడు మీరన్నట్టుగా బోనాల పండగ కాకుండా పండగ విషయం మాట్లాడదాం. వీళ్ళందరూ దేవుడి దగ్గరే ఉండాలనేది నియమం ఎందుకు వచ్చింది అంటే, వీరి పూర్వీకుల నుంచి చూస్తే అమ్మా వాళ్ళందరూ సిద్ధహస్తులు.
వారికి అంకితం ఎందుకు?
ఒక విధంగా మాట్లాడితే యోగిని వ్యవస్థలో పెద్ద పెద్ద యోగత్వాన్ని చూడడం చేత ఆ శిష్యరికం నుంచి రాను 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 సమాజానికి అనుకూలంగా వీళ్ళే భగవంతుడు దాకా వచ్చారు. ఒకప్పుడు వీళ్ళ దగ్గరికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు పురుషాధిపత్యం ఎక్కువ కనబడుతుంది ఈ అఘోరాలలో కానీ నాగసాధులలో కానీ.
వీళ్ళకి
ఎందుకు పీఠాధిపతులు మఠాధిపతుల్లో కూడా స్త్రీమూర్తులకి తక్కువ శాతంగా పీఠాలు.
ఎక్కువ మందిని చూస్తాం. చాలా తక్కువ అండి.
మళ్ళీ వాళ్ళు కూడా ఎన్నో బాధలు పడతారమ్మా. ఆ పక్కనున్నోడే మోసగాడు ఉంటాడు. ఎంతమంది పాలేరుగాడు కూడా వాళ్ళకి చాలా తక్కువగా చూసే తరుణాలు ఉంటాయి, ఆడవాళ్ళు మీరేంది అన్నట్టు. అలా రాను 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 ఈ జోగిని వ్యవస్థ 1983లో ప్రభుత్వం నుంచి హెచ్చరికలు ఏమొచ్చిందంటే అమ్మ, వాళ్ళకి దైవాధీనమైన పనులలో ఉన్నప్పుడు వీరిని తక్కువ చూడకూడదు. వీళ్ళని ఎలా చూసేవాళ్ళంటే అమ్మ, చూసే చూపు, వీళ్ళ ఒంటరితనాన్ని, వీళ్ళ పరిస్థితిని అవహేళనగా చూసే వాళ్ళని కొట్టి గొడవ చేసి నువ్వేంది నేనేంది అన్న రాజ్యాలు కూడా ఉన్నాయి.
బా!
అలాంటిది రానియకుండా 1983 చట్టం ఏమిచ్చిందంటే వీరికి ఆ విధమైన తారాసత్యం ఉండి అంటే వాళ్ళ యొక్క జీవనాభివృద్ధి కూడా సమాజానికి అనుకూలంగా ఉండాలి అని చెప్పి కొన్ని ఆర్టికల్స్ అంటే కొన్ని ఏమంటారు అంటే జస్టిఫికేషన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వీళ్ళు సమాజానికి వచ్చారు. అప్పటి వరకు సమాజానికి వీళ్ళకి విలువ రాలేదు. తర్వాత 83 తర్వాత ఏమైందంటే వీళ్ళ పెద్ద మనుషులు, వాళ్ళ పూర్వీకులు వీళ్ళందరూ కలిసి వీళ్ళకి ఎందుకు దేవుడికి పెళ్లి చెయ్యాలా, ఈ విషయం చాలా చాలా స్పష్టమైంది తల్లి.
దూరంగా ఉండేవారు.
వేములవాడ రాజన్న సిరిసిల్లాల దేవుడితో కళ్యాణం అనేది నేనైతే దేవుడిని విషయంలో కళ్యాణం అనేది లేదు, శాస్త్రంలో లేదు.
అసలు దేవుడితో కళ్యాణం ఏంటి అనేది. ఆ! ఆ!
మహాముక్కంటే అందరికీ తండ్రి, తండ్రిని పెళ్లి చేసుకోవడం తప్పు.
ఆయనే కదా! ఆ!
చాలామంది ఈ మధ్య ఒక స్త్రీ కలిసింది, చిన్న మాటగా చెప్తాము, శివుడిని పెళ్లి చేసుకున్నా అయ్యా నేను అని అన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు తల్లి అన్నా అంటే ఇంకా నా ఆరోగ్యం బాగలేదని చేసుకున్నా అన్నది. ఓకే, నీకు పెళ్ళయిందా అని అడిగాను.
హ్మ్.
పెళ్ళయింది, పిల్లలు ముగ్గురు.
హ్మ్.
మరి నీ పెనిమిటి ఏడున్నాడమ్మా అంటే మాతోనే ఉన్నాడు. మరి శివుడు నీ పెనిమిటి అన్నావుగా ఇప్పుడే అని అంటే, శివుడు పెనిమిటి అంటే శివుడిని పెళ్లి చేసుకున్నాను నేను. అంటే ఎందుకు చేసుకున్నావు అమ్మా అంటే మరి నీ పెనిమిటి ఏం కావాలి అని అడిగిన. ఉన్నాడు ఆయన నన్ను సరిగ్గా చూసుకోడు అంటే శివుడు చూసుకుంటుండా ఇప్పుడు నిన్ను అని అడిగాను.
హ్మ్. హ్మ్.
నాకు ఆన్సర్ ఇవ్వాలమ్మా అన్న తప్పించుకునే తత్వం రానియకుండా నేనేమన్నా అంటే శివుడు శాస్త్ర గ్రంథాల్లో ఏమని పొందుపరిచింది తెలుసా అమ్మా అని అడిగాను. అవును, ఆయన పార్వతీ పరమేశ్వరులు జగత్కారకులని వేదం చెప్తుంది.
ఆది దంపతులు.
మరి జగత్కారకులు నిన్ను పిల్లల్లాగా స్వీకరిస్తారా, తండ్రి నిన్ను భార్యలాగా స్వీకరిస్తాడా అన్న.
హ్మ్.
అనవారికి వామ్మో ఇంతకు నేను ఆలోచించలేదని మళ్ళీ అనుకుంటుంటే, అమ్మ నాకు తెలుసు కాబట్టి నువ్వు చెప్తున్నావు, నీకు వచ్చిన వాళ్ళు చెప్పిన వాళ్ళందరూ కూడా శివుడినే పెళ్లి చేసుకోవాలని ఇక్కడ రాసింది, నాకు చెప్పండి అన్న.
హ్మ్. హ్మ్.
అయితే శివుడిని పెళ్లి చేసుకోవడం వేరు, లింగాధారణ వేరు, తర్వాత చాలామంది ఏంటంటే ధారణ చేసుకోవడం వేరు.
హ్మ్.
మనస్సుని అంతఃకరణ శుద్ధిని పరమాత్ముడికి అప్పచెప్పినప్పుడే అసలైన ధారణ పడుతుంది శరీరానికి.
హ్మ్.
శరీరంలో శివుడే దేవుడు అని చెప్పేసి ఊహల్లో బతికిస్తానంటే పార్వతీమాత పిచ్చిదా?
హ్మ్.
ఆవిడ రూపమే కాళిక రూపం. కుటుంబాలు ఇలా పెకిలిస్తుంటుంది ఆవిడ.
ఎందుకంటే తండ్రిని అంత అవహేళన చేయకూడదు. పంచభూతాలకి అధిపతి అయినప్పుడు తండ్రి బిడ్డల్లాగా స్వీకరిస్తాడు కదా. అలాంటప్పుడు ఆయనని పెళ్లి చేసుకొని ఆయనని నేను అది చేసుకున్నాను అనడంలో చాలామంది పొరపాట్లు చేస్తున్నారు. అలా చేసుకున్న కుటుంబాల్లో మరణగండాలు ఎక్కువ ఉంటాయి.
కానీ చాలా అలా జరుగుతాయి.
నేను గతంలో కూడా చెప్పా, మరణగండాలే హఠాత్తుగా గండం వచ్చేస్తుంది, మరణం అర్థం కాదు.
ఓ.
హఠాత్తుగా కొడుకు బిడ్డ ఉంటాడు, స్ట్రోక్ వచ్చేస్తుంది, యాక్సిడెంట్ చనిపోతాడు, లేకపోతే ఇంకేదో అయిపోతాడు, భార్యాభర్తలు ఉంటే విడిపోతారు, ఇవన్నీ తెలియదు.
ఏం జరిగిందో.
ఈవిడ మాత్రం శివుడైనా భర్త అని చెప్పేసి ఈవిడ ఒక ధర్మ కార్యక్రమాల్లో కూర్చుంటుంది, కానీ అసలైన అధర్మం ఈవిడే అని చెప్పేసి చెప్పేవాడు లేడు. జోగినులు యోగినులు అలా లేరు. వాళ్ళ పెళ్లిళ్ళ విషయంలో వేరుంటాయి, వాళ్ళది ఒక రూల్స్ రెగ్యులేషన్స్. నేను కొంతమందికి చెప్తున్న విషయం. ఈ జోగినీల వ్యవస్థలో తర్వాత మీరు అన్నట్టుగా ఈ అర్ధనారీశ్వరి వ్యవస్థలో ఏముంటుందంటమ్మా, శివసత్తుల వ్యవస్థలో వాళ్ళందరూ శివుడికి సంబంధించిన బిడ్డల వ్యవస్థలోకి వస్తారు వాళ్ళు.
శివశక్తులు.
కానీ వాళ్ళు శివుడు మా తండ్రి అని మా భర్త అని చెప్పరు వాళ్ళు. ఇదైతే నేను ఉమ్మడి ఒప్పుట. వాళ్ళు ఏం చెప్తారంటే మేము శివభక్తులం అని అంటారు. అర్ధనారీశ్వరి తత్వం తీసుకొనడం వల్ల వాళ్ళ శరీరంలో ఒకటి వీర్యం అనేది ఉత్పత్తి కాదమ్మా, తర్వాత అండాలన్నిటి విడుదల కాదు. కాకపోవడం వల్ల శరీర సౌష్ఠవం బలంగా వస్తుంది వాళ్ళకి. ఇది గమనించాల్సిన విషయం. మన దగ్గర చూడండి, కొంతమంది 3 ఫీట్లు ఉంటాడు, ఒక 4 ఫీట్లు ఉంటాడు, ఒక 6 ఫీట్లు ఉంటాడు, 7 ఫీట్లు ఉంటాడు. మన దగ్గర వేరియేషన్స్ ఉన్నాయి కదా. మీరు ఎక్కువ శాతంగా చూడండి, అర్ధనారీశ్వరులు మంచి బలంగా సౌష్ఠవంగా ఎందుకుంటారంటే పరమాత్ముడు ఇచ్చిన మహా వరప్రసాదం వాళ్ళ ఆరోగ్యం. శరీరమేమో పురుషుడిలాగా, శరీరం ఏమో స్త్రీలాగా, మనిషి చూడ్డానికి పురుషుడిలాగా, మాట కూడా పురుషుడిలాగా, కొంతమంది స్త్రీలాగా కూడా ఉంటుంది, అది వేరే విషయం.
రూపం సౌష్ఠవం.
అంటే వాళ్ళ లింగాల్లో ఎలాంటి మార్పు రాకపోవడం చేత పరమశివుడు అర్ధనారీశ్వరి వ్యవస్థ అనే పేరు పెట్టాలి.
వారు దైవ స్వరూపాలే కావచ్చునా?
దైవ స్వరూపాలలో మీరు చెప్పిన విషయం కూడా అదే, 1983 అని చెప్పిన విషయమే అది. నేను అంతకు ముందుకున్న వివరణల్లో భక్తి అనేది చాలా వివరంగా ఉండేది, కనబడేది, వాళ్ళకి అవమానాలు కూడా జరిగాయి. ఇప్పుడు భక్తి బాగా పెరగడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటమ్మా, కుటుంబాల్లో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళే కానీ మగవాళ్ళే కానీ సౌష్ఠవత్వాన్ని కోల్పోయారు. ఒక దేవతని ఏ విధంగా నిక్షిప్తం చేయాలి అంటే ఒక నలుగురు బలమైన వ్యక్తులు వస్తేనే కదా అమ్మను కూర్చోబెట్టగలం ఇంట్లో, ఒక విగ్రహ ప్రతిష్టాపన చేయాలి.
అవును.
నలుగురు బలమైన వాళ్ళు నాలుగు విధాలుగా నాలుగు పొలిమేరల నుంచి వస్తే వాళ్ళు ఎవరు అని అంటే ఇప్పుడు ఉన్న ఈ అర్ధనారీశ్వరికి సంబంధించిన ఈ వ్యవస్థకు సంబంధించిన వాళ్ళే ఎత్తగలుగుతారు. వాళ్ళ సౌష్ఠవం చాలా బలమైనది. అలా ఇప్పుడు మన దగ్గర ఆ స్త్రీలు ఎత్తలేరు, ఎందుకంటే ప్రసవించడం, నడుములు, మెడల బలహీనతలు. ఈ మెడ మీద అంతసేపు మోయగలరా? మోయలేరు. మగవాడు కూడా ముమ్మాటికి మోయలేడు అంతసేపు. కాబట్టి వాళ్ళకి బోనం ఎత్తే తత్వం ఉంది, అది హక్కు ఇచ్చింది మన దగ్గర. ఆ హక్కు కూడా చాలా తెలివిగా ఇచ్చారు, మీరు గమనించాలి. ఎందుకంటమ్మా ఈ వ్యవస్థ బై డిఫాల్ట్ రాలేదు, ఎన్నో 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 ఎదుర్కొంటూ వస్తుంది. బసంతి పేరు విన్నారా మీరు? మన నార్త్ సైడ్ అంటారు బసంతి అని.
బసంతి.
ఈ జోగిని వ్యవస్థని నార్త్ సైడ్ బసంతి అంటారు.
బసంతి.
బసంతి అని అంటే మన దగ్గర ఎక్కువ శాతం ఆ మధ్య సినిమా వచ్చింది, ఆ అమ్మాయి ఎవరో రణబీర్ కపూర్ భార్య తీసింది సినిమా బసంతి అని. అంటే చులకనగా తీసిన సినిమాలు, అంటే అది హిట్ అయిందో ఫట్ అయిందో అది వేరే విషయం, కానీ ఇలా దాంట్లో కొన్ని వివరణలు చేయబడినాయి.
పథకం. హ్మ్.
అంటే ఈ దీంట్లో జోగినీల వ్యవస్థ గురించి కూడా రాయబడింది. ఆడు ఫస్ట్ మూమెంట్ సినిమా స్టార్ట్ అయ్యేటప్పుడు చెప్తాడు చరిత్ర ఏ విధంగా వచ్చింది అని చెప్పి.
హ్మ్. హ్మ్.
మనం హిందీలో అంత కమ్యూనికేషన్ వినలేరు, కానీ ఆ సినిమా చాలా డెప్త్గా ఇచ్చింది.
హ్మ్.
గుర్తింపు ఉండదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
గుర్తింపు ఎందుకు ఉండదు? వాళ్ళు ఒక సర్టైన్ డిసిషన్స్ చెప్పేసి అక్కడే స్ట్రక్ అయిపోతారు.
హ్మ్.
అందంగా ఉంటారు, చక్కగా ఉంటారు, కుటుంబం చేసుకోగలుగుతారు, అన్నీ చేస్తారు, కానీ వాళ్ళకి విలువ ఇవ్వరు.
హ్మ్.
బిడ్డ పుడితే ఒక విలువ, కొడుకు పుడితే ఒక విలువ ఇస్తాడు. ఇలా కొన్ని మార్పులు చేర్పులు 1983 తర్వాత జరగడం చేత ఇప్పటికీ బోనాల పండుగ అని మీరు అన్న అంతరార్థం చెప్తున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ ఎత్తిత పవిత్రత ఎందుకు వస్తుందంటే వాళ్ళు అర్ధనారీశ్వరి స్వరూపాలు.
తత్వం కాబట్టి.
ముఖ్యమైన ఆరోగ్యం గురించే ఇప్పుడు మనందరికీ అవసరం కదా వాళ్ళు ఎత్తడం.
హ్మ్. హ్మ్.
బల్కంపేట అయినా, మహంకాళి అయినా, గొల్లకొండ అయినా, అమ్మ మన లాల్ దర్వాజా అయినా సరే వీళ్ళ విరివిరితనం చాలా ముఖ్యమైనది.
హ్మ్. ఉజ్జయిని. హ్మ్.
ఇప్పుడు శివసత్తులు అన్నారు మీరు, ఇది నేను చెప్పింది జోగిని వ్యవస్థలో.
హ్మ్. హ్మ్.
శివసత్తులు ఎవరంటమ్మా, శివుడితోని శివుడు తండ్రి అని భావించేసి ముందుకు వెళ్ళే ఆ భక్తులు శివ సత్తులు.
హ్మ్.
అదొకప్పుడు శివ భక్తులు.
హ్మ్.
ఇప్పుడు ఏమైంది, రాను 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 అంతరార్థం పేర్లు మారాయి. ఇప్పుడు హైదరాబాద్ పేరే సగం మారిపోయింది కదా. ఒకప్పుడు హైదరాబాద్ భాగ్యనగరం, దాని పేర్లు వేరే వేరు.
భాగ్యనగరం అని పిలిచేవారు. అవును.
అంటే ఎలా అయితే 1980 అంటమ్మా ఆల్మోస్ట్ 40 సంవత్సరాల చరిత్రలో, అంతకు ముందుకున్న చరిత్రకి ఇప్పటికీ ముఖ్యంగా వీళ్ళు శివుడి పేరు మీద మల్లన్న జాతర ఒకటి, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం 2, కేవలం శివుడిని పూజించే తత్వం 3.
హ్మ్.
ఈ తత్వాన్ని ఎత్తుకొని కూడా గ్రామ దేవతలలో ఒగ్గు కథలు చెప్తూ ఉంటారు.
హ్మ్. ఆ! చాలా మంది చూస్తాం.
శివశక్తులు ఎక్కువ శాతంగా కనబడేది అక్కడే కదా, ఒగ్గు కథలు చెప్తారు కాబట్టి వాళ్ళు చూడ చక్కగా అంటే వైల్డ్గా మాట్లాడడం కంటే ముఖ్యంగా న్యాయం ఏం మాట్లాడాలంటమ్మా, వాళ్ళు లేనిది ఒగ్గు కథలలో మీరన్న ముచ్చట రాదు, పూజ విషయం రాదు.
ఆ! హ్మ్. కరెక్ట్.
ఒగ్గు కథలు గ్రామ దేవతలు ఆశించేదే అది.
హ్మ్.
ముగ్గులు, బండారు, ఆ కథలు. ఇంకా ఆ కథ చెప్తుంటే ఏడ్చేటోళ్ళు కూడా వందల మంది ఉంటారు.
అవును.
3 రోజులు పండుగ చేస్తారు.
లీనమైపోతారు.
అమ్మవారి కళ్యాణం వాళ్ళతోనే చేయించాలి.
హ్మ్.
దీని అంతరార్థం వాళ్ళు ఏం చేశారంటమ్మా, మా విలువ యోగినీల నుంచి అంటే మేము యోగుల వంశస్థులము కాబట్టి ఇప్పటికీ మేము దేవుడి దగ్గర ఉండాలనేది దీని అంతరార్థం. ఈ అంతరార్థాన్ని తక్కువ చేస్తున్నారు అంటున్నా.
హ్మ్.
ఈ వివరణ ఎందుకు తక్కువ చేస్తున్నారంటే అక్కడక్కడక్కడక్కడ కొంతమంది ఉండడం చేత తక్కువ పడిపోయింది. కానీ ఈ జోగిని వ్యవస్థగా ఉంటే ముందు అది యోగిని వ్యవస్థ అని ఎంతమందికి తెలుసు?
హ్మ్.
యోగిని అని అంటే అమ్మా ఒక యోగులు అని అంటే మన దగ్గర నాకు తెలిసి ఈ రోజుల్లో లేరు.
అవును. చాలా అరుదు.
300-400 సంవత్సరాల చరిత్రలు అలా పుట్టిన అంతరార్థాలు తల్లి అవి.
హ్మ్.
కాబట్టి వాళ్ళందరికీ కూడా యోగిని జోగిని అనకుండా అవమానపరచకుండా ఒక మాట అనాలని నా కోరిక ఏంటంటే, అర్ధనారీశ్వరి వ్యవస్థ అంటే డైరెక్ట్ శివుడి వ్యవస్థ.
హ్మ్. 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 అర్ధనారీశ్వరి <chuckles> వారికి సంబంధించి.
దాంట్లో ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ నేను కొన్ని విషయాల్లో నిజ నిజాలుగా కొంచెం ఓపెన్గా చెప్తే ఏమవుతుంది, చాలామంది బాధపడతారు. కాబట్టి వాళ్ళని ఈ జోగినిలో అని అదని ఇదని కూడా బాధాకరం.
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా అర్ధనారీశ్వరి వ్యవస్థ అంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఇంకా వాళ్ళని తప్పు పట్టడానికి రాదు.
ఉండదు అంతే.
అది విషయం తల్లి.
అది ఇక్కడ ఒక మాట గురువు గారు, ఇలా అమ్మవారి ఒంటి మీదకి వచ్చిందని చెప్పి భవిష్యత్తు ఏం జరగబోతుందో చెప్తుందని మనం ఈ బోనాల సందర్భంగా చూస్తూ ఉంటాం. అయితే కొంతమంది వాదన ఏంటంటే అలా అమ్మవారు ఒంటి మీదకి రావడం అనేది నిజం కాదు, అసలు అంత శక్తి ఎలా తట్టుకుంటారు అమ్మవారి ఒంటి మీదకి రావడం అనేది కొంతమంది. కానీ వంశపారంపర్యంగా కొన్నేళ్లుగా కొంతమందిని మనం చూస్తున్నాం, జరిగేది చెప్పడం చూస్తున్నాం, అది జరుగుతున్నదే చూస్తున్నాం మన కళ్ళతో. వీటన్నిటి గురించి ఏం చెప్తారండి?
అంతరార్థాన్ని ఎలా మాట్లాడచ్చు అంటమ్మా, దేవత అంశ, మన వంశం అనేది వచ్చింది అంశ. ఆ అంశలో తొలిచూరు బిడ్డలను ఎంచుకుంటారు. ఆ తొలిచూరు బిడ్డ పరిస్థితి ఏంటంటే పెళ్లి కాదు, ఆవిడ దేవత యొక్క సేవకురాలు.
ఇంకా అంకితం అయిపోవడం.
కళ్యాణం అమ్మకి ఆవిడే కడుతుంది, మేడలో తాళి కూడా ఆవిడే కడుతుంది. అమ్మ ఏం చేస్తుంది, వీళ్ళకి ఈ బిడ్డకి ప్రతిరోజు, అంటే మన శాసనాల్లో గొప్ప మాటలు దాగున్నాయి తల్లి, మీరు విలువ చేయరు. అర్థం వచ్చింది కాబట్టి గుడికి వెళ్తాంగా, గుడికి వెళ్ళంగానే గుడి ముందు ఇంకొక చిన్నది ఇట్లా శివలింగం లాగా ఉంటుందా, కానీ అది శివలింగం కాదు. ఇది చూసారా, ఆ లింగం లాగా ఉన్న దగ్గర మనం పసుపు కుంకుమ, తర్వాత బొడ్రాయి, ఆ బొడ్రాయి దగ్గర నైవేద్యాలు, ధూపాలు, దీపాలు కావాల్సిన పెడతాం కదా.
బొడ్రాయి అవునండి.
అది వచ్చేసి అమ్మవారి భక్తురాలు ఎవరైతే ఉందో ఆవిడ సమాధి. ఆవిడంతటి ముత్తైదుని చేయగలుగుతుంది ఒక బిడ్డని. పెళ్ళి కాలేదు, భర్త లేడు, సంసార యోగ్యం లేదు, శారీరక సంబంధం లేదు, కానీ ఆవిడ ముత్తైదు గుండం అంటారు దాన్ని.
ఆహా! ఏమీ ఉండదు.
అది ముత్తైదు గుండం అంటారు మన దగ్గర, మీరు అన్నట్టు బొడ్రాయి అనకూడదు దాన్ని, అది ముత్తైదు గుండము. ఆ ముత్తైదు గుండం మీదే బొట్టే పెడతారు మనోళ్ళు.
అక్కడ
ఆవిడ అలా బిడ్డలని ఎంచుకుంటది. ఆవిడ నోటి నుంచి మాట పలికేటప్పుడు సాక్షాత్తు దేవతే పలికింది, అమ్మ ఒక్కసారి ఎదురు చూడమ్మా, ఒకసారి ఎదురు రావమ్మా, మావాడు వస్తున్నాడమ్మా, నువ్వు ఇంటికి వచ్చి పోతల్లి అన్న విషయాలు అర్థం ఏందనంటే ఈవిడ జీవితం అంకితం చేస్తుంది.
పిలుస్తారని.
ఇప్పుడున్నారా అంకితం చేసేవాళ్ళు? నాకు ఆ క్వశ్చన్ ఇవ్వాలి తల్లి. నేను నా తల్లులని ఎవరైతే మీరన్న యాది పరాశక్తులని దేవుళ్ళ పేరు చెప్పి అవహేళన చేస్తున్నారో నేనైతే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోను. ఆ దేవతనే ఉన్నారు, అలా ఉన్నారు.
చాలా మంది ఇప్పుడు ఉన్నారు కదా గురువు.
అవగాహన ఎక్కడిది? మనం ఇప్పుడు ఇంతవరకు మాట్లాడాం కదమ్మా, నా వీడియోస్ అర్లియర్ అయినా కొన్ని వందల వీడియోస్ చూడండి, దేవుళ్ళ గొప్పతనంలో మానవ శరీరాలు ఎక్కడా రాలే. ఇప్పుడు అలా ఎలా శరీరం మీదకి వస్తుందంటే అమ్మ పుట్టిందే అగ్గిలో, నల్ల పోషమ్మ తల్లి నుంచి మొదలు పెడితే ఆది పరాశక్తి అయింది, అఖండ జ్యోతి అయింది. అఖండ జ్యోతి అంటే రెండు ఆత్మల కలయిక. అఖండ జ్యోతి నేను ఒకరోజు వివరిస్తాను మళ్ళీ. రెండు జ్యోతుల కలయికే అఖండ జ్యోతి. ఒక జ్యోతి అంటే మానవ శరీరం, రెండు జ్యోతులు కలిస్తే అఖండ జ్యోతి. ఈ అఖండ జ్యోతికి రావడానికి కూడా కారణం ఏంటంటే అక్కడ ఒక ప్రేమికుడు ఒక ప్రేమికురాలు అమ్మ సేవలోనే జీవితం మొత్తం ఉండి వీళ్ళిద్దరు ఎక్కడా అపవిత్రమైన పనులు చేయకుండా సమాజ శ్రేయస్సు కోసమని ఊరూరా భిక్షాటన చేసి ఒక సమయం వచ్చి కాలం చేస్తే ఆ ఇద్దరి గుర్తుగా పెట్టుకున్న మహాగుండమే ముత్తైదు గుండం.
పరమాత్మ.
అలాంటి గొప్ప గొప్ప గుండంలోనే అర్థం ఉంది మన దగ్గర.
హుహు.
నా తల్లి ఒక శరీరం ఆవహిస్తే అర్థం ఉండదా అమ్మ?
హ్మ్.
అక్కడ ఉన్న ఆ గుండం ముత్తైదు గుండం అని ఎంతమందికి తెలుసు అంటున్నా? తెలియదు కదా. ఒక అగ్గి ఒక శరీరాన్ని ఆవహించడానికి నీ వంశ అర్హతలు ఏమి ఉన్నాయి, ఏ అంశంలో నీవు పుట్టావు, నీ వంశ ఆది బీజం ఎక్కడ, కారణ జన్మలు ఎంతమంది ఉన్నారు, వంశోద్ధారకులు ఎంతమంది ఉన్నారు, వంశాన్ని ఉద్ధరించిన కోడళ్ళు ఎంతమంది ఉన్నారు, అసలు నేను ఎందుకు నీ వంశంలో ఉన్నా ఎంతమందికి తెలుసు? అలా చెప్పండి, నేను ఒప్పుకుంటా. లైవ్ ఎగ్జాంపుల్ ఆ స్వర్ణలత అమ్మ ఉన్నది, ఆవిడ 200 సంవత్సరాల నుంచి సపర్యాలు చేస్తున్నారు మహంకాళి గుడిలో. కాబట్టి అమ్మవారి శరీరం మీదకి వచ్చిందా, మాట్లాడిందా, చేసిందంటే అర్థం ఉందని నేను ఒప్పుకుంటాను. అలా అందరికి ఉందా? ఆ చరిత్ర ఉందా? ఒక ఆవిడ నారసింహస్వామి వస్తుందని ఇలా అంటుందమ్మా, నరసింహస్వామి వచ్చేస్తాడా? ఉగ్రరూపం సింహరూపం అయిన నా తండ్రి అంత అవలీలగా శరీరం మీదకి వస్తాడా?
ఆయన.
నైవేద్యం పెడితేనే స్వీకరించడానికి సింహరూపంతో వస్తాడు ఆయన. ఆయన శాంతరూపంతో రాడు. నరసింహస్వామి రూపం ఎలా వస్తుందమ్మా తండ్రి? మా గురువులు మాకు చెప్పిన మాట నేను అడిగా, మాంసాహారాన్ని ఎలా స్వీకరిస్తారు స్వామి అని అడిగితే ఆయన అన్నారు, రుద్ర, తండ్రి సింహరూపుడు, ఆయనకి మాంసాహారం ప్రీతికరం. ఎవరి ఇంట్లో అయితే భోజనాలకు సంబంధించి ఆయనకి నైవేద్యం కులదైవం ఉన్నప్పుడు పెడతారో ఆయన సగరూపం ఇలా ఉండి ఈ సింహరూపంతో వచ్చి ఈ చేతులు ఇలా ఉంటాయి కదమ్మా, ఇలా కూర్చొని ఇలా పెట్టి కూర్చొని ఇలా నాలుకతో తింటాడు అని చూపిస్తే నాకు ఎంత ఆనందమైందంటే, ఇలా ఎందుకు వస్తాడు స్వామి అంటే మరి సింహరూపుడు ఆయన, ఆయన తినేదే అలా. నరసింహస్వామి ఇలా తింటాడని మనం అనుకుంటాం. సింహరూపం సింహం తినే తిండేలాగా తింటది, దాన్ని తిండే వేరు కదా.
నోరు పెట్టి.
అలా వస్తాడు రుద్ర అంటే మన శాసనం ఎంత గొప్పదమ్మా. ఆయనని మనం ఏం చేస్తున్నాం ఈరోజు? శరీరం మీద తెచ్చుకుంటామా? ఆయన రూపాన్ని భరించగలమా? హిరణ్యకశుని చంపడానికనే ఆయన ఒక రూపాన్ని ఎత్తి ఆయన ఎక్కడా ఆకాశం భూమి కాకుండా, అటు గాలి నీరు కాకుండా, ఇంట్లో బయట కాకుండా, మానవ శరీరం ఒక మృగ శరీరము కాకుండా అర్ధభాగాన్ని తీసుకొని ఈ కడప లోపట కడప బయట సగ శరీరాన్ని పెట్టి ఆయన పేగులు పెకిలించాడుగా.
రాత్రి పగలుగా.
అంత శక్తి శరీరం మీదకి వస్తుందా అమ్మ? నా తండ్రిని అవమానపరుస్తున్న వాళ్ళ ఇంట్లల్లో ఎలాంటి రాను రాను సందర్భాలు ఏర్పడతాయంటమ్మా. 11 11 7 7 తరాలు భిక్ష చేసినా భిక్షాటన చేసినా ఆ శాపాలు పోవు. దేవుళ్ళ శరీరం మీదకి వస్తారని అంటే చాలా తప్పు. శరీరాల మీదకి ఎలా వస్తారు, ఎలా రారు అన్న విషయం మరోసారి మాట్లాడితే అమ్మ, ముఖ్యమైన విషయం ఏంటంటే అమ్మ శరీరాన్ని ఆవహించదు.
తప్పకుండా.
అమ్మ ఇక్కడ బొట్టులో ఆత్మ కొలువై ఉన్న స్థలాన్ని ఆవహిస్తుంది.
నుదుటిలో. ఆహా!
అందుకే ఇక్కడ బొట్టు పెడితే అమ్మ వస్తుంది అని అంటారు.
హ్మ్.
గుర్తుందా?
హ్మ్.
అమ్మూరు సినిమా ఎగ్జాంపులే చెప్తా.
హ్మ్. బొట్టు పెట్టి పిలువమ్మా.
బొట్టు పెట్టమ్మా బొట్టు పెట్టమ్మా అని కల్లు చిదంబరం ఊరికే అన్నాడు.
హ్మ్.
ఎందుకు బొట్టు పెట్టాలి? బాగా గమనించాల్సిన విషయం తల్లిడా.
హ్మ్.
బొట్టు ఎందుకు పెట్టాలి అని అంటే నీ ఆత్మలోకి కొలువు కావడానికి ఆ పరమాత్మ రావడాలి అని అంటే మరి ఆ పరమాత్మ నీ ఆత్మనే వచ్చి స్వీకరించి అక్కడ నుంచి అనుసంధానం చేసి ప్రకృతిని నేను చూడగలను, పంచభూతాలని మాట్లాడగలను అనేది శాస్త్ర ఘోష. ఇక్కడ పెడితేనే ఆవిడకి ఆహ్వానం.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ అమ్మ ఆత్మ, ఆమె ఇచ్చుకున్న ఆత్మ, ఆమె ఆత్మలోకి ఆమె రాగలుగుతుంది, శరీరంలోకి ఎలా రాగలుగుతుంది?
కొలువై ఉంటుంది. హ్మ్.
శరీరంలో ఏ దేవత కూడా ఇటు నుంచి ఈ కడుపు నుంచి పైకి మాత్రమే వివరణ, కానీ కిందికి రాదు. వివరణలు చాలా చాలా గొప్పవి మన దగ్గర. అలా వచ్చినప్పుడు అమ్మ ఏం చేస్తుంది అంటమ్మ, శరీరం పూనడం వేరు, శరీరంలోకి రావడం వేరు, అమ్మ వచ్చేసి వాక్కు పలకడం వేరు. పచ్చికుండ ఉదాహరణ, పచ్చికుండ మీద ఎలా నించుంటది ఒక బరువైన శక్తి?
అసలు
ఇలా చిటికనేలు పెడితేనే అది పగిలిపోద్ది. పచ్చికుండ అంటే మీకు తెలిసిందే, ఎందుకంటే దాన్ని వేడి చేయరు, అలా పెడతారు కదా.
ఇలా ఒత్తుకుపోతుంది.
అమ్మ ఎప్పుడైతే శరీరాన్ని ఒకసారి ఆవహిస్తుందో అమ్మ వచ్చేసి ఈ ఆత్మ బరువు ఎంత తల్లి, బాగా గమనించాల్సిన ప్రశ్న ఇది. బరువు చాలా తక్కువ కదా. నీ ఆత్మలోకి అమ్మ రావడం చేత నీ శరీరం తేలికైపోతుంది.
తేలిగ్గా ఉంటుంది. అందుకు నిలబడగలుగుతారు
తేలికైపోయి అమ్మ నిలబడేది పంచభూతాల మీద. ఇది ఎందుకు గమనించదు మానవ శరీరం, అంత శక్తిని ఎందుకు అంత అవహేళన చేస్తారో అంట నేను.
గాల్లో.
నా తల్లి అంత చిన్న చూప శరీరం మీదకి వచ్చేసి ఒక ఆయన పట్టుకొచ్చారమ్మా, అది చెల్లవలసిన అవసరం. ఆయన గారు డైరెక్ట్ నన్ను వచ్చి కలిసినా చెప్పొచ్చు, నా నెంబర్ ఇవ్వండి మీరు. ఆయనని పట్టుకొచ్చారు, ఇక్కడ నుంచో నార్త్ నుంచి తెచ్చారంట. అమ్మ వచ్చేస్తుంది మహంకాళి అని తెచ్చారు తల్లి. ప్రేక్షకులకు తెలవాలని చెప్తున్నా. డమ్మ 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 ఓ మోగుతున్నాయి. ఇక పచ్చికుండ పెట్టేశారు. నేను అప్పటికి చాలా వివరంగా ఇక నాకు ఎదురు చూపు చూస్తూ ఉంటే ఆయన ఏం చేశారంటే, ఆ పచ్చికుండ అన్నప్పుడు ఏమవుతుంది, రాగానే మనిషి నుంచుంటాడు, భవిష్యం అని చెప్తారని ఎదురు చూస్తారు కదా. ఆయన రావుడు రావుడే ఆ పచ్చకుండ మీద రెండు కాళ్ళు పెట్టేసి అందులోకి దిగబడిపోయిండు. దాన్ని ఏం చేస్తారంటే మట్టిలో పెడతారు కదా, అలా దిగబడిపోయిండు. ఆయన లబో దిబో అని లేపుతున్నారు. ఎట్లుంటుంది, వచ్చిన వాళ్ళందరూ ఏమంటారంటే అమ్మో ఇది అపశృతి అపశృతి అని అంటే, ఇంకా మనం కొంతమంది కలిసి ఏం చేసామంటే అపశృతి ఎందుకవుతుంది, ఆ పచ్చకుండ మీద నిలబడాలంటే ఒక శక్తి కదా, ఒక వివరణ కదా.
అమ్మవారు రావాలి.
అమ్మ అపశృతి చేసింది, అది అమ్మని ఆడ పెట్టుకొని ఈడ మీరు పచ్చకుండ పెట్టి కూర్చోబెట్టిన దానికి అర్హత ఉండకూడదా? ఆయనకి మళ్ళీ తెలుగు రాదు. అంటే ఏంది ఏ విధంగా మాట్లాడుతున్నారని పెద్ద గొడవే అయింది ఆ రోజు. ఇక నువ్వేంది నేనెందుకు అడిగి వేరుకోకూడదు, అట్లా ఎందుకు అమ్మని తక్కువ చేయడము అంటున్నా. వంశంలో అంశంలో అమ్మ ఉండాలి తల్లి.
మనకు మనమే అలా చేస్తాం.
అలాంటి వ్యక్తులు నేను ఇప్పుడు మీరు అన్నట్టుగా స్వర్ణలత అమ్మ విషయం ఎందుకు చెప్తానంటే, వాళ్ళు 200 సంవత్సరాల నుంచి 4వ తరం అది. అర్థం ఉంది కదా.
తరతరాలుగా వస్తున్న వాళ్ళు నిజం.
గొల్లకొండలో కూడా ఒక శక్తి ఉండే, కొన్ని 30 సంవత్సరాల క్రితం ఆ అమ్మ వాళ్ళు వదిలిపెట్టారు కదా. అమ్మ ఎందుకు ఉన్నదంటే అమ్మ అడిగిందంట ఆయన గారిని, మహంకాళి అమ్మ, నాయన ఉజ్జయిని నుంచి నన్ను తీసుకొని వచ్చావురా బాలక, ఇప్పుడు నేను ఎక్కడ నీ మహమ్మారినంతా తగ్గించి ప్రాణాలు కాపాడినా, ఇప్పుడు నన్ను ఏం చేస్తావురా, ఇవి వేప చెట్టు కింద కూర్చోపెట్టుకుంటావా అని అంటే, అప్పుడు ఆయన అన్నాడంట తల వంచి, నువ్వు చెప్పు తల్లి నేనేం చేయాలంటే నీ వంశంలో తొలిచూరు పుట్టిన బిడ్డ నా ఆస్థానంలోనే ఉండాలంటే ఇప్పటికీ సేవ చేస్తారు. ఒక అర్థం ఉంది కదా.
నిజం.
ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఏ విధంగా పడితే వస్తుందనంటే శివరుద్ర సాధు ఎందుకు వ్యతిరేకం చేస్తాడు వాళ్ళని చెప్పండి. నేను అనేది దేవీ దేవతల పురాణాల ఇతిహాస గాథలు చాలా గొప్పవి. ఆ గొప్పదాన్ని ఈ విధంగా చేయొచ్చునా?
అదే విధంగా ఉంచాలి.
అర్ధనారీశ్వరుల వ్యవస్థ ఇప్పుడు ఎందుకన్నా అమ్మ వాళ్ళ విలువలు తగ్గకూడదన్నా. వాళ్ళు ఎంత చక్కగా బోనం ఎత్తుతారు, గంటలు గంటలు ఆడతారు అంటే వాళ్ళని చూడడానికి చూడ ముచ్చటగా ఉంటుంది కాబట్టి దేవత కూడా ఆనందపడుతుంది కదా. దానికి వ్యవస్థకు ఒక విలువ ఉంది కదా. ఈ వయసుతో సంబంధం లేని వీళ్ళంతా ఎక్కడోళ్ళు, ఇంతే ఉన్నాడు ఒక ఆయన.
కథం ఇంకా పట్టుకొని ఒకటే ఆడుతున్నాడు, నాలుగే బయటికి తీస్తున్నాడు, లోపలికి తీస్తున్నాడు. నాకు నేను అంటే ఛానల్లో చూసిన ఆడనే ఉంటే నాలుగే వీకుదాం అనుకున్నాను నేను. అట్లుంటుంది వ్యవహారం.
హ్మ్.
ఎందుకు దేవతలు తక్కువ చేయడం తల్లి ఉందా మన దగ్గర?
హ్మ్.
ఇప్పుడు మీతో మాట్లాడా, ఓపెన్గా మాట్లాడదాం. ఇంత వివరణ ఎక్కడైనా దేవత శరీరాన్ని ఆవహించింది మాట్లాడామా మనం?
అస్సలు. హ్మ్.
దేవత ఎప్పుడు శరీరాన్ని ఆవహించదు.
పూర్తిగా అవ్వచ్చు.
శరీరం అనేది ఆత్మ. ఈ ఆత్మని కొలువు తీసుకోవడానికి పరమాత్మ. ఇది వివరణ తల్లి.
హ్మ్. హ్మ్.
కొంతమంది అంటూ ఉంటారు నాతో మాట్లాడి, స్వామి ఇక్కడ బొట్టు పెట్టడం అనేది నిజంగా మర్చిపోయారు, ఇప్పుడు సడన్గా వచ్చేస్తుందంట.
ఆ! హ్మ్.
అర్హత అవసరం లేదా తల్లి?
బొట్టు ఖచ్చితంగా పెట్టాల్సి.
గమనించు, అర్హత అవసరం లేదా?
హ్మ్.
ఓ ఏడబడతాడు కురుకొచ్చేస్తుందా?
హ్మ్.
ఆహ్వానం ఇయ్యకూడదా? పంచభూతాలు ఇవ్వకూడదా?
హ్మ్.
డప్పుల శబ్దం వినగానే వస్తుందా తల్లి దేవత?
హ్మ్.
ఒక్కొక్కళ్ళు కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన వంశాలలో ఎన్ని కొట్టినా అమ్మ కరుణించలేదని ఏడుస్తారమ్మా.
హ్మ్. అవును. అంకితం అయిపోయి ఉన్నోళ్ళు చాలా మంది.
అలాంటిది ఈ డెల్లం పల్లం అని ఇట్లా కొడతారు కదా, అలా కొట్టగానే కొంతమంది అలా అలా చేస్తుంటారు కదా. అది భక్తి అనండి, నేను ఒప్పుకుంటా.
హ్మ్.
భక్తితో ఆడుతుంది అయ్యా ఏమనండి, నేను ఆడతా మా త్రిశూలం పట్టుకొని. ఇప్పుడు ఈ పోతా కదా సభలకి, సభ అయినాక సాంగ్స్ పెడతారు కదా, పెట్టినప్పుడు పుడితే హిందూగా పుట్టాలని దాన్ని నేను ఆడతా, అంతేగాని నేను శివుడిని ఆడతాను ఏంది ఆడ?
హ్మ్. అప్పుడు
భక్తి అది ఆడడమే గొప్పతనం.
ప్రేమ. హ్మ్.
అంతేకాని దేవుళ్ళని అవమానం చేయకూడదు. మన వంశాల్లో చాలా ఇబ్బందులు అవుతున్నాయి.
హ్మ్.
ఇష్టంగా అమ్మ అడుగుతేనే పెడుతుందమ్మా అన్నం.
<chuckles> అవును.
అలాంటిది దేవత ఎలా వస్తుంది?
హ్మ్.
నువ్వు పిలువంది, నువ్వు భక్తి చేయంది, నీ అర్హత చేయంది, అడగంది అమ్మాయినా పెట్టదు.
హ్మ్.
మరి దేవత ఎలా?
అదంటే కరెక్ట్.
ఆమెను గౌరవిస్తేనే వస్తుంది. కాబట్టి గౌరవంగా అందరూ ఉండాలి, ఎవరి మనసులో కించపరిచేది కాదు.
కరెక్ట్. హ్మ్.
Now it is a time to refilter. ఇప్పుడు ఫిల్టరేషన్ చేసుకుంటే భవిష్యత్తులో దేవతలు బతుకున్నారనేది తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా రాయిలోనే ఉన్నది అమ్మ, ఇంకా బయటికి తేకూడదా?
<chuckles> మనుషుల్లోకి రావాలని.
<laughs> మనుషులకు రావాలి.
చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.